హాయ్ అండి అందరికీ. నేను ఉదయం వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకైతే చెప్పాను కదా, నేను సాయంత్రం ఖచ్చితంగా తను నన్ను తిట్టిన వీడియో నేనైతే పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. అలాగే నేను తను పెట్టిన వీడియో నేనైతే ఇప్పుడు పెడుతున్నాను. మీరు అందరూ చూసారు కదా. మీరు తను చెప్పింది అబద్ధం, అలా తిట్టలేదు అని మీరు చాలామంది అనుకుని ఉంటారు. కొంతమంది నమ్మేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నమ్మని వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంతమంది అయితే నాకు కామెంట్లో సిస్టర్ ఆ వీడియో అయితే పోస్ట్ చేయండి, ఆ వీడియో అయితే పోస్ట్ చేయండి అని అడుగుతున్నారు. ఆ వీడియో అయితే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తున్నాను, మీరు చూడండి. మీరు చూసిన తర్వాత అది ఒక ఆడదాన్ని అలా తిట్టడం, అంత ఘోరంగా తిట్టడం మీకు అయితే కరెక్ట్ అని అనిపిస్తుందా ఏంటో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. తను అలాగ తిట్టడం వలన మా ఇంట్లోనైతే మా ఆయన గారికి నాకు చాలా గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు మా ఆయన గారికి నాకు గొడవలు మేము విడిపోయామంటే నా ముగ్గురు పిల్లల్ని ఎవరు చూస్తారో, నా కాపురం ఏమైపోవాలో మీరే చెప్పండి. నన్ను నా పిల్లల్ని ఎవరు పెంచుతారో ఏంటో. తను అలా తిట్టడం వలన నేను ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి అని అనేది మీరైతే ఒకసారి ఆలోచించి నాకైతే కామెంట్ చేయండి. ఎప్పుడో ఐదు నెలల క్రిందట అయిపోయిన గొడవ ఇప్పుడు ఎందుకు మాట్లాడాలి తను, ఇప్పుడు ఎందుకు, అప్పుడు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు, ఇంత ఘోరంగా నన్ను ఎందుకైతే తిట్టాడో దానికి నాకు అతను సమాధానం చెప్పే వరకు కూడా నేను ఊరుకోనని చెప్పాను కదా. వీడియో అయితే చూడండి. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకోకుండా చూడండి. చూసిన తర్వాత ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది మీరే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నన్ను తిట్టాడు, రేపొద్దున్న ఇంకొకరిని తిట్టొచ్చు, ఇంకొకరిని తిట్టొచ్చు, ఎవరైనా తిట్టొచ్చు. అందుకని అనేసి ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే చూడండి.
బుజ్జి అని ఒక బండ మనకి చేసిన వీడియో అక్కడితో వాళ్ళ కోపం పోలేదు. మళ్ళీ ఇంకోసారి ఏం పని చేశారు అనుకుంటున్నారు? బుజ్జి అని ఒక బండ మొహం ఉంది, మీకు తెలుసా? దున్నపోతులాగా ఉంటది, దాని కోయిలు కూడా ఉంది దాన్ని. ఆ బుజ్జి అన్నదే ఈ సుబ్బలచ్చి దానికి చుట్టమే అనమాట. ఆ బుజ్జి అన్నది పెళ్లికి దీని దగ్గరికి వస్తే పలానా అబ్బులుగాడు రాజులేడు తీసుకెళ్లిపోయాడు, వాడిని ఎలాగైనా సరే మొత్తం జనాలందరితో తిట్టించాలి, నేను వీడియో చేసేసానంటే వాడికి అనుమానం వచ్చేది. ఎందుకంటే ఆ వాడికి తెలుసు బ్రాస్లెట్ తీసుకెళ్లే రోజున మేమందరం ఇక్కడే ఉన్నామని వాడికి తెలుసు, నేను వీడియో చేసినట్టు అనుమానం వచ్చేది, నువ్వు చేయి వీడియో అని చెప్పి ఆ సుబ్బ అదంటే ఆ బుజ్జి కుకింగ్ వీడియోస్ అన్నదానికి ఈ సుబ్బలచ్చిది ఫోన్ చేసి చెప్తాం ఏమని, ఇలా బ్రాస్లెట్ తీసుకెళ్ళిపోవడం చెయ్యంటే ఆ బుజ్జి అన్నదేమో వీడియో చేస్తాం. ఆ వీడియో చూసి అందరూ నన్ను తిట్టుకున్నారు, నా బొచ్చి కట్ట నేను వాళ్ళు ఎవరి గురించి పట్టుకొచ్చి పట్టించుకోను. మళ్ళీ అక్కడ ఆ వీడియో అలా చేశారు, అక్కడతో అయిపోలేదు. మళ్ళీ ఇంకోటి ఏం చేశారు, మళ్ళీ సత్యవతి అక్కడే ఉంది కదా, దీన్ని పాములాగా వాడుకుంటున్నారు. ఎలాగంటే బ్రాస్లెట్ గురించి అయిపోయింది. ఇంకా మీ మధ్య ఏమని అంటే సత్యవతి ఏమో ఇరవై రెండో తారీఖున యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ కొంటాను అన్నాడని సత్యవతి ఏమో సుబ్బలచ్చిదానికి చెప్తాం, సుబ్బలచ్చిదేమో ఈ బుజ్జి అన్నదానికి చెప్తాం, ఇలాగ ఇరవై రెండో తారీఖున యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి అంట, మా చెల్లికి
మరి పెట్టిందే తెచ్చాం.
ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ కొన్న కొన్న కొంటాను అన్నాడంట, దాని గురించి కూడా వీడియో చేయంటే ఈ బుజ్జి అన్నది వీడియో చేస్తాం ఎలాగనుకుంటున్నారు? సత్యవతి ఇక్కడ నుంచి ఏది అబ్బులు ఇంకా నాలుగు రోజుల్లో ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ కొంటాడు చూడండి. ఎందుకు కొంటాడంటే సత్యవతి ఇక్కడ ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ చూసి సత్యవతి పొంగిపోయి మురిసిపోయి అబ్బో మా ఆయన కాబట్టి నా కోసం.
చూసారు కదండి వీడియో అయితే. వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? ఒక ఆడదానిగా అన్ని తిట్లు తిట్టడం మీకైతే కరెక్ట్ అనిపించిందా? అతని సబ్స్క్రైబర్లో చాలామంది అబ్బులే మంచివాడు అనేసి అని అంటున్నారు. అతన్ని తిట్టిని ఎప్పుడో జరిగిన విషయాన్ని తీసుకుని అతను అలా తిట్టాడు, తిట్టడం కరెక్ట్గా ఉన్నదా మీకు? అతని వలన ఒక సంసారం విడిపోతుంది. ముగ్గురు బిడ్డలుతో పెట్టుకుని నేనేమైపోవాలి, నేనేం చేయాలి చెప్పండి? అతని మాటల వలన అతని కామెంట్స్ ఎంత భయంకరంగా పెట్టాడో మీరు చూసారు కదా. ఇవి ఈ రోజైతే ఒక వీడియో పోస్ట్ చేశాడు. ఏమని మీరందరూ చూసే ఉంటారు. ఒక రెండే రెండు రోజుల్లో నేను ఛానల్ డిలీట్ చేసేస్తున్నాను అని అనేసి చెప్తున్నాడు కదా. అన్నీ కూడా ఫేక్ అండి, తను చెప్పే మాటలన్నీ కూడా ఫేకే. ఛానల్ డిలీట్ చేసేసి వాడు ఇప్పుడే చేసేయచ్చుగా, ఎప్పుడో ఎందుకు చేస్తాడు? ఇక రెండు రోజులు టైం ఎందుకు తీసుకోవాలి? ఇదివరకు అలాగే ఒకసారి అన్నాడు, ఛానల్ సత్యవతికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఛానల్ మానేద్దాం అనుకుంటున్నాను, యూట్యూబ్ మానేద్దాం అనుకుంటున్నాను. అన్నీ అతను యూస్ కోసం, డబ్బులు సంపాదించడం కోసం ఇలాంటి ఫేక్ వీడియోస్ అయితే క్రియేట్ చేస్తున్నాడు అతను. మీరు గమనిస్తున్నారా అతని పద్ధతి? నేనైతే ఎంత బాధపడుతున్నానో అతన్నైతే ఖచ్చితంగా నేనైతే వదిలిపెట్టను ఫ్రెండ్స్, చెప్తున్నాను నేను. నన్ను తిట్టే తిట్టిన ప్రతి తిట్టికి కూడా నాకు సమాధానం కావాలి అతని దగ్గర నుంచి. అతను నేను పెట్టే ప్రతి వీడియో అతను చూస్తున్నాడని తెలుసు. నేను అతని గురించే మాట్లాడుతున్నాను. ఏ అతను ఎందుకైతే ఇంత దారుణంగా నన్ను తిట్టాలో, ఇలా మాట్లాడాలో, ప్రతిదానికి నాకు సమాధానం చెప్పే ఒక రోజు ఉన్నది. ఆ రోజు దగ్గరలోనే ఉన్నది. అది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను మీకు ఖచ్చితంగానే. అరే అబ్బులు, నేను ఒకసారి చెప్తున్నాను విను. నువ్వు ఎంత చెత్త ఎదవో, ఎంత పనికిమాలిన ఎదవో నీ ఛానల్ వాళ్ళందరికీ తెలుసు. నన్ను ఎందుకని తిట్టావో, ఏం కారణం చేత తిట్టావో, నేను నీ భార్య భర్తల్ని కలిసిపోవాలని, కలిసి ఉండాలని నేను కోరుకున్నాను. నేను వీడియో కూడా అదే చేశాను. నువ్వు పనికిమాలిన ఎదవలాగా నువ్వు బ్రాస్లెట్ గురించి, టీవీల గురించి, ఫ్రిడ్జ్ల గురించి నువ్వు మాట్లాడుకున్నావు. నువ్వు చేసిందే నేను చెప్పాను. నీ వదిన గారిని తిట్టావు, వదిన గారు కాబట్టి పడింది, నేనైతే పడదలుచుకోలేదు. నువ్వెవడో రా నన్ను తిట్టడానికి, చెత్త ఎదవ. నువ్వు ఎందు కారణం చేత అయితే నన్నైతే తిట్టావో, నీ ప్రతి దానికి నీకు లెక్క అయితే నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది. ఖచ్చితంగా చెప్పేలాగా నేను నేను చేస్తాను.
చూస్తూ ఉండు నువ్వు. ఎదురు చూడు నువ్వు. నేనేంటో నీకు చూపిస్తాను నేను. నువ్వెవడోరా? నేను అంత లావునుంటే నీకెందుకురా? నువ్వు పెట్టావా నాకు తిండి? నువ్వు పెట్టావా? నువ్వు పెడితే నేను తిన్నానా? నేను తిని అంత లావు అయిపోయినా? పనికి మాలిన చెత్త ఎదవ. నువ్వే కదరా ప్రతి చెత్త వీడియో తీసుకుని పోస్ట్ చేసుకుంటావు నువ్వు. రెండు ఇడ్లీలు తెచ్చినా, కొట్టుకాడికి వెళ్ళి పొట్లాలు తెచ్చినా, సైకిల్ వేసుకుని వెళ్ళిపోయి తెచ్చేసేసి నువ్వు వీడియో పోస్ట్ చేసేసి పెట్టేసేస్తే దాన్ని అందరూ నీ నీ ఛానల్ రీచ్ అయిపోయింది అనేసి ఒక ఆడకు వచ్చేసావని బిల్డప్ ఇచ్చేస్తాను. చెత్త పనికి మాలిన ఎదవ, ఎదవన్నారు ఎదవ. నీ పని అయ్యిందిరా చెప్తాను, నువ్వు కంగారు పడకరా చెత్త ఎదవ, చెత్త ఎదవ అని. నువ్వెవడరా నన్ను తిట్టడానికి? నువ్వెవడరా నన్ను పెంచావా నువ్వు? చెత్త పనికి మాలిన కొజ్జ ఎదవ.